శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను ఏం చెప్తున్నానంటే, మనం రైతు బజార్ నుంచి అది ఎక్కువ కూరలు తెచ్చేసుకుంటూ ఉంటాం వీక్లీ వన్స్, అస్తమానం వెళ్ళలేక అవి. అయితే మామూలుగా కొట్లలో కొనే కూరల కన్నా రైతు బజార్లో కొన్న కూరలు చౌకగానే ఉంటాయి, కానీ ఎక్కువ మట్టిగా ఉంటాయి. ఆ కవర్స్తో పాటు ఫ్రిడ్జ్లో పెట్టద్దు. అంటే అందరూ పెడతారని కాదు, కానీ అలా పెట్టేసి వాళ్ళని చూశాను నేను మంచి, అందుకు చెప్తున్నాను. వాటిని శుభ్రంగా నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి కడిగేసేయాలి. అసలు ఎప్పుడు మామూలు కొట్టుల్లో ఫ్రెష్గా ఉన్నవి కొన్నా ఏవైనా సరే కొంచెం రాళ్ళప్పు నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగితే చాలా మంచిది. కడిగేసి కాసేపు ఏదైనా టేబుల్ మీద, ఒక డైనింగ్ టేబుల్ మీద ఒక క్లాత్ వేసుకుని ఒక పావు గంట ఫ్యాన్ వేస్తే ఆరుతాయి. అప్పుడు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అది మంచిది. ఇప్పుడు ఇంటిలపాది మనం తినే ఆహారం మీదే కదా ఆధారపడి ఉంటారు. ఇంటి గృహిణి ఎప్పుడూ మంచి మనసుతోనూ, అంటే మంచి మనసు ఉండదని కాదు, మన భర్త పిల్లలకి వండుకునేటప్పుడు మంచి మనసుతోనే చేస్తారు, ఎవరికి చేసినా చేస్తారు. అంటే ఒక్కొక్కసారి ఏదైనా వాదనలు గొడవ అవి జరిగి ఆ చికాకులతోనూ కోపంతోనూ అలా ఎప్పుడూ చేయకండి. మీరు కొంచెం స్థిమితపడ్డాకే వంట చేయండి. ఆరోగ్యం కూడా ఇలా చక్కగా శుభ్రంగా కడిగి చేస్తే మన ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. అందరికీ తినే వాళ్ళకు కూడా చక్కగా వంట పడుతుంది మంచి మనసుతో చేసింది. వాళ్ళు కూడా వంట వండే వాళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది వంట, వాళ్ళ మనస్సు మీద వాళ్ళ స్వభావం మీదే ఆధారపడి ఉంటుంది. నిన్న ఎవరో అడిగారు, దేవుడి పాటలు వింటూ వంట చేసుకోవచ్చా అని. ఎందుకు చేసుకోకూడదంటే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, అంతకన్నా మంచి ఏముంది. మన నోటికి దేవుడు వస్తే అవి చదువుకుంటూ చేసుకోవచ్చు, లేదా పెట్టుకుని ఫోన్లో అది పెట్టుకుని వింటూ చేసుకోవచ్చు, అది చాలా మంచిది. కూరలు శుభ్రంగా ఉంచుకోవాలి. రైతు బజార్లో తెచ్చినవి అలా యాజ్ it is ఎక్కడి నుంచి తెచ్చుకున్న అలా కవర్లతో పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోకూడదు. మీకు ఆ రోజు ఓపిక ఉన్నప్పుడే ఆ పనులు చేసి కడుక్కుని అలా పెట్టగలం అన్న ఓపిక ఉన్న రోజునే తెచ్చుకోండి. ఓపిక లేనప్పుడు ఏదో తెచ్చేసావు పెట్టేస్తే ఫ్రిడ్జ్ అంతా కూడా బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది, మంచిది కాదు అసలు. అది నేను చెప్పేది. తర్వాత ఆడవాళ్ళు ఇలా ఉండాలి, తెలివిగా ఉండాలి, మనంతటి వాళ్ళం మనమే అనుకోవాలి, ఎవరి దగ్గర మనం తక్కువ అవ్వకూడదు అన్నది అంతా నేను మంచిగా నేనండి, ఎందులో పొగరుమోత్తనంగా ఉండమని కానీ అని అది కాదు. మనం మంచిగా ఉండి మన విలువను నిలుపుకోవాలి, మన గౌరవాన్ని నిలుపుకోవాలి మంచి మనసుతోనే, అహంకరించి కాదు. ఆడవాళ్ళ ఇది మీదే ఇంటి పరువు ప్రతిష్టలన్నీ ఆధారపడి ఉంటాయి, గౌరవం అది. అందుకే పూర్వం ఇంటిని చూసి ఇల్లాలని చూడాలి అనేవారు. ఇంటి శుభ్రత అయితే ఏదైతే ముందు ఆ అబ్బా ఎలా ఉంచుకున్నారో, ఇంట్లో ఆడాళ్ళు ఏం చేస్తున్నారో, అబ్బో ఏమి ఇల్లాలు అని గమ్మున ఆడవాళ్ళకి వచ్చేస్తుంది పేరు. తర్వాత మనకి ఏదైనా మన పిల్లలతో ఏదైనా మాట తేడా రావచ్చు, వాళ్ళు మాట వినక ఏదైనా, లేదా భర్తతో వస్తూనే ఉంటాయి ఏదో భర్తకి మనకి భార్యాభర్తలకి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎంత ప్రేమ ఉంటుందో అంత రైవల్స్ కూడా వాళ్ళు, అంత ఒక్కొక్కసారి అంత శత్రుత్వంగా కూడా అనిపిస్తుంది మాట అది తేడా వచ్చి. మళ్ళీ వాళ్ళిద్దరిదే విడదీయరాని బంధం. ఎప్పుడు ఎవరినైనా ఏదైనా అంటే పర్వాలేదు, కానీ మొగుడు పెళ్ళాం ఒకళ్ళనొకళ్ళు అనుకున్నా మళ్ళీ మర్చిపోతారు. అదే అందరి విషయంలోనూ అలా జరగదు కదా. అందుకని వాళ్ళ రిలేషన్షిప్ చాలా ముఖ్యమైనది, ఎంతో అన్యోన్యమైనది. కానీ వీళ్ళిద్దరే ఎక్కువ గొడవ చేసుకు దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఆ క్షణాన్ని మనం కోపంతో ఈ విషయాలు పట్టుకెళ్ళి ఎవరికీ చెప్పకూడదండి. వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు మీకు ఎంత స్నేహితులైనా ఆప్తులైనా సరే, అంటే అన్నీ మనసులో పెట్టేసి బాధపడాలా అంటే పడాలి, బాధ పెట్టుకోవాలి. లేదా ఒకసారి దేవుడి దగ్గర మందిరంలో కూర్చుని దేవుడితో చెప్పుకోండి. ఎందుకంటారా, మనం ఈ గొడవ పడ్డ విషయం మనం మర్చిపోతాం, మనకేం గుర్తుండదు, కాసేపటికే మర్చిపోతాం, మహా అయితే ఇంకో రోజు. ఈ మనం మన మాటలు ఎవరైతే వింటారో వాళ్ళు ఇంకోళ్ళకి చెప్తారు, ఇంకోళ్ళకి చెప్తారు, ఓహో వాళ్ళు ఇలాగట వాళ్ళు అలాగట అనుకుంటారు. కానీ మనకేమి గుర్తు ఉండవు, మన వాళ్ళతో పడ్డ గొడవలు ఏమీ ఉండవు. అందుకని మాటని అందరితో మన ఇంట్లో విషయాలు షేర్ చేసుకోకూడదండి. అదేం మంచి విషయం కాదు. మన మనసులో అనుకదు మనసులోనే ఉంచుకోవాలి కొన్ని. ఎందుకంటే మన పద్ధతిని బట్టే చెప్తున్నానుగా, మన ఇంటి గౌరవం నిలబడి ఉంటుంది. మన ఇంటి గౌరవాన్ని మనమే వీధిలో పెట్టుకోకూడదు. చెప్ బాధ తట్టుకోలేతే భగవంతుడితో చెప్పుకోవడం అంతే. మళ్ళీ మనం మర్చిపోతాం, పిల్లలనన్నా మర్చిపోతాం, మొగుడినన్నా మర్చిపోతాం, వాళ్ళు మర్చిపోతారు. కానీ ఇంకోళ్ళతో చెప్పుకోవడం అన్నది మాత్రం అది అలా పాకిపోతుంది. అది పెద్ద మంచి విషయం కాదు కదా. మనకే మళ్ళీ ఎవరి ద్వారా అయినా వింటే బాధేస్తుంది, అయ్యో ఇలా అనుకుంటున్నారా, అనవసరంగా చెప్పానే అనిపిస్తుంది. అందుకని చెప్పకూడదు. తర్వాత మొన్న ఒక రోజు నేను జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు అని చెప్పాను కదండి. ఓర్పు పడితే సమస్యలు అలా వచ్చేస్తాయి ఒక్కోసారి, కష్టాలు. ఓర్పు పట్టి ధైర్యంగా నిలబడాలి, తర్వాత మళ్ళీ మబ్బు తెరల్లాగా అవే తొలుగుతాయి అని చెప్పాను.
దానికి చాలామంది రెస్పాండ్ అయ్యారు, అందరికీ నా thanks. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం మళ్ళీ, అప్పుడు మా వారికి వెంట వెంటనే బాగుండకపోతే ఒకళ్ళు చెప్పారండి, పదకొండు సోమవారాలు తెల్ల పూలతో ఈశ్వరుడికి పూజ చేసి పరమాన్నం వండి, అందులో పంచదార వేసి, బెల్లం వేసి కాదు, తెల్లగా పరమాన్నం వండి, అన్నం పరమాన్నమే కాకపోతే పంచదార వేయాలి, వేసి బోళ్ళని కాదు అంత పరమాన్నం చేసి నైవేద్యం పెట్టి అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకోమని చెప్పారు. ఈ అర్ధనారీశ్వర స్తోత్రం భార్యాభర్తల మధ్య ఏమైనా కలతలున్నా పోతాయి చదువుకుంటూ ఉంటే రోజు. కొంతమంది చిన్నవాళ్ళకి అవి గొడవలు గొడవలుగా ఉంటారు కదా, అలా ఉన్నా పోతాయి. లేదు భార్యలో కానీ భర్తలో కానీ ఎవరికి అనారోగ్యం చేసినా ఇది చదువుకుంటే చాలా మంచిదండి. అన్ని అనారోగ్య సమస్యలు అవి తొలగిపోయి చక్కగా ఉంటారు. నాకు చెప్పారు పదకొండు సోమవారాలు చేయమని చెప్పారు. అలాగా అలాగే ఆ తర్వాత అంతా చక్కగా ఉంది. నేను అలా పదకొండు సోమవారాలు చేశాను ఆయన ఆరోగ్యం కోసం. తెల్ల పూలతో ఈశ్వరుడికి పూజ చేయడం, తెల్లగా అన్నం పరమాన్నం చేసి నైవేద్యం పెట్టడం పంచదారతో, అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకోవడం, ఇలా పదకొండు సోమవారాలు చేయాలి. నేను మంచి ఫలితాన్ని అయితే చూశాను, అందుకే మీకు చెప్తున్నాను. ఏదైనా నేను చెప్పేటప్పుడు ఆ దాని రిజల్ట్ నాకు బాగుంది, అది నేను ఆచరిస్తేనే చెప్తాను మీకు, ఏదో ఒకటి చెప్పను. ఎందుకంటే నాకు తెలిసి తెలియంది చెప్పేస్తే ఫలితం ఏముంది? అది మనం చదివి మనం దాని ఫలితాన్ని అనుభవిస్తేనే మీకు చెప్తే మంచిది కదా. అది విషయం అండి. ఎవరైనా సరే దాంపత్యంలో కలతలున్నా అనారోగ్యాలుగా ఉన్నా ఇలా చదువుకోండి, చాలా మంచిది. భర్తకనే కాదు, భార్యకు అనారోగ్యంగా ఉన్నా భర్త చదువుకోవచ్చు, అది చాలా మంచిది. నేను మంచి ఫలితాన్ని చూశాను. ఆడవాళ్ళు ఎప్పుడు నేను అన్నాను కదా, ఏ రోజు అద్దం చూసుకుని మనంతటి వాళ్ళం మనము అని అనుకుని మంచిగా మనకు మనమే ఇన్స్పిరేషన్ తెచ్చుకుని, ఎవరు మన పొగడరు, ఇన్స్పిరేషన్ ఇచ్చేయరు. లేవగానే మనం ఏం మంచిగా ఏం టిఫిన్ చేసి పెడతామా, ఏమి చేస్తామా, ఫుడ్లోకి ఏమి లంచ్లోకి ఏం ఐటమ్స్ చేస్తామా అనే ఆశిస్తారు. తప్పులేదు అది. ఇప్పుడు భర్త అయినా ఏదైనా సంపాదించాలి, ఏదైనా కొనాలి అలా అని కూడా అనుకుంటాం కదా మనం. అలాగే వాళ్ళు మన నుంచి ఆశిస్తారు. మనం కాకపోతే వాళ్ళకి ఎవరు వండి పెడతారు? పెళ్ళైన తర్వాత మగపిల్లలకి వాళ్ళకి భార్య చేసి పెడుతుంది అనుకోండి. ఆడపిల్లలు అయితే మన నుంచి చూసి అమ్మ ఇలా చేసేది కదా అని వాళ్ళ భర్తకు వాళ్ళు చేస్తారు. అలాగే హస్బెండ్ అవనండి, ఎవరేమనివ్వండి, ఏదైనా మనం చేసే దాని మీదే ఏం తిందాం అలా అనుకుంటారు. అందుకని మనం చేసేది మంచి మనసుతో చేసి వాళ్ళకి వడ్డిస్తే వాళ్ళ ఆరోగ్యము బాగుంటుంది. మనకు కూడా ఎవరైనా సంతోషంగా తింటుంటే మనకు కూడా మనసు తృప్తిగా అనిపిస్తుంది అనమాట. మన వాళ్ళే కాదు, ఎవరైనా మన ఇంటికి వచ్చి కూడా మనం ఇచ్చిన కాఫీ అయినా టిఫిన్ అయినా ఏదైనా తిన్నారనుకోండి, ఆ టైంకి వస్తే వాళ్ళు మెచ్చుకున్నా అనిపిస్తుంది కదా. చాలామంది మా ఇంటికి వచ్చిన వాళ్ళు నేను కా ముందు కాఫీయే కదా ఇస్తాము, కాసేపు పది నిమిషాలు కూర్చుని వెళ్ళిపోయే వాళ్ళకి కాఫీ చాలా బాగుందండి, చాలా ఫ్రెష్ మంచి అరోమా వస్తుంది అలా అంటూ ఉంటారు. అన్నప్పుడు నాకు మంచిగా అనిపిస్తుంది. అలాగా ఏదైనా సరే వాళ్ళు తృప్తిగా తిని సంతోషంగా ఉన్నారనుకోండి, మనకి సంతోషంగా ఉంటుంది. అందుకని చేసే పని మనస్ఫూర్తిగా చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి. అది మీరు ఎప్పుడూ మనంతటి వాళ్ళం మనం అని మనం అనుకో, వండి పెట్టడం, ఇంట్లో పడి ఉండడం ఇదే కదా నా పని, అంతకన్నా ఏముంది అని మిమ్మల్ని మీరు ఎప్పుడూ కించపరుచుకోవద్దు. ఇది చాలా పెద్ద పోస్టు, ఇందులో మనకి నూటికి నూరు మార్కులు వచ్చాయి అంటే అంతకన్నా గొప్పతనం ఏమీ లేదు. అందుకని హోమ్ మేకర్స్ ఎప్పుడూ ధైర్యంగా మంచిగా సాటిస్ఫాక్షన్తో ఉండాలి. మనకి భగవంతుడు అప్పగించిన ఈ కుటుంబంలో ఉండే పనులు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా మనం చెయ్యాలి. అప్పుడు మనకి ఒకళ్ళు మెచ్చుకోవడం కాదండి, భగవంతుడే బోల్డ్ మార్కులు వేస్తాడు మనకి. అది ఈరోజు నేను మీకు చెప్పే విషయం. నేను చెప్పే విషయాలు మీకు అందరికీ నచ్చుతున్నాయని మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. అందుకు మీకు నా ధన్యవాదాలు మరీ మరీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కూడా ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేస్తారా? ఉంటాను మరి, మీ విజయ పన్నాల.